మనకు కైలాస వైకుంఠాలు మనకెంత దూరంలో ఉన్నాయి అనే ప్రశ్నకి సమాధానం మనకి గురువులు ఏం చెప్పారో తెలుసుకుందాం. మనిషిని సన్మార్గం వైపు నడిపించేది, క్రమశిక్షణ జీవితాన్ని ప్రసాదించేది దేవుడు. ఆ దేవుడి మీద ఉన్న భక్తి మనిషిలో ఎంతో గొప్ప పరిణతి, మార్పును తీసుకొస్తుంది. అయితే ఈ కాలంలో ఎంతోమంది నిజమైన భక్తి అంటే ఏమిటో తెలుసుకోలేకపోతున్నారు. దేవుడు గుడిలో ఉన్నాడని అనుకుంటారు. మరికొందరు మరి ఆ శివ విష్ణువులను వారి వారి లోకాలు నివాస ప్రాంతాలైన కైలాసం, వైకుంఠంలో వాళ్ళు ఉన్నారు అని చెప్తూ ఉంటారు. మన భక్తి, మన పిలుపు అంత దూరం చేరాలి కదా అని అంటుంటారు చాలామంది. మరి ఎక్కడో ఉంటే మరి అందదు కదా. ద్వారకావాస అంటే నాకెక్కడమ్మా, అక్కడి నుంచి నేను రావాలి కదమ్మా అన్నాడు కృష్ణయ్య. అందుకే వైకుంఠవాస కైలాసవాస అంటే మరి అక్కడి నుంచి పిలుపు అందాలి, వాళ్ళు రావాలి కదా అని ఇక్కడ అనిపిస్తుంది. కానీ ఆ భగవంతుడికి భక్తుడికి మధ్య దూరం ఎంత అనే ప్రశ్నకి ఆ భగవంతుడు నివసించే లోకాలకు భక్తుడి పిలుపుకు మధ్య ఆంతర్యం ఎంత, ఈ విషయాన్ని వివరించేదే ఒక ఉదాహరణ. ఒక గురువు తన చుట్టూ కూర్చున్న శిష్యుల్ని చూస్తూ ఇక్కడి నుండి కైలాసం ఎంత దూరం, వైకుంఠం ఎంత దూరం అని ప్రశ్నించాడు. శిష్యులందరూ వెంటనే తమ బుద్ధి కుశలతను ఉపయోగించి శాస్త్ర ప్రమాణాల్ని సంగ్రహించి లెక్కలు వేయటం మొదలెట్టారు. అప్పుడు ఆ గురువు తన శిష్యుల అతి ఉత్సాహాన్ని చూసి చిరునవ్వుతో, కైలాసం చేతికందే దూరంలో ఉంది, వైకుంఠం పిలుపుకందే దూరంలో ఉంది అని చెప్పారు. శిష్యులకి తమ గురువుగారి మాటలు విని చాలా ఆశ్చర్యపోయారు. ఇదేమిటి చేతికి అందే దూరం పిలుపుకి అందే దూరం అంటారేంటని నివ్వెరబోతున్నారు. అది ఎలా గురుదేవా, విషయం వివరంగా చెప్పండి అని అడిగారు. యమధర్మరాజు మార్కండేయుని ప్రాణాలను హరించటానికి వచ్చినప్పుడు అతడు శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడు కైలాసం నుండి శివుడు వచ్చి యమధర్మరాజుని శిక్షించి మార్కండేయుని రక్షించాడు. అంటే కైలాసం చేతికి అందినంత దూరంలో ఉన్నట్లే కదా అన్నారు. మరి అదేవిధంగా తటాకములో మొసలి నోటికి పట్టుబడిన గజేంద్రుడు ఎలుగెత్తి నారాయణ అని పిలిచాడు. వైకుంఠంలో ఉన్న శ్రీహరి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి గజేంద్రుణ్ణి రక్షించాడు. మరి ఆర్తితో పిలిచిన భక్తుని పిలుపు వైకుంఠానికి వినపడింది అంటే మరి వైకుంఠం పిలుపు వినిపించేంత దూరంలో ఉన్నట్లే కదా అని వివరించారు గురువుగారు. గురువు మాటలు విన్న శిష్యులకు సందేహం తొలగిపోయింది. భగవంతుణ్ణి ఆర్తిగా భక్తితో విశ్వాసంతో పిలిస్తే తప్పకుండా పలుకుతాడు అని వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఈరోజు కైలాసం చేతికి అందేంత దూరంలో, వైకుంఠం పిలుపుకి అందేంత దూరంలో ఉన్నదని ఇక్కడ దృఢంగా మరి ఉదాహరణతో సహా అందించారు కనుక ఎవరు కావాలంటే వాళ్ళని, మరి శివుణ్ణి కావాలంటే చేతికి అందే దూరంలో అందుకోవచ్చు, విష్ణువు కావాలంటే పిలుపుకి అందే దూరంలో విష్ణువుని అందుకోవచ్చు అని గురువుగారు నిర్ణయించి చక్కగా ఉదాహరణతో చెప్పారు. సందేహం తొలగిపోయింది. భగవంతుణ్ణి చక్కగా ఆర్తిగా భక్తితో విశ్వాసంతో పిలిస్తే తప్పకుండా పలుకుతాడని అర్థం చేసుకున్నాము. మరి భగవంతుడే వచ్చి మనల్ని రక్షిస్తాడు, ఎలా రక్షిస్తాడు అని అనుకోవద్దు. ఏదో ఒక రూపంలో భగవంతుడు వచ్చి మనల్ని ఆ సమస్యని తీరుస్తాడు, రక్షిస్తాడు అని మనం అర్థం చేసుకోవాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.